Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము Komavallipadu చిలకలూరిపేట పట్టణంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయం విశేషాలు తెలుసుకుందాము. ఈ ఆలయం ప్రాచీన కాలం నుండి ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఆలయం. ఎత్తైన గాలిగోపురం, విశాలమైన ఆలయ ప్రాంగణం. ఈ ఆలయాన్ని సామాన్య శకం 1712వ సంవత్సరంలో నిర్మించినట్లు తెలియచున్నది. ఈ కనిపించేదే ఆలయ ప్రాంగణంలోని మండపం. అలాగే ఎత్తైన గాలిగోపురాన్ని కూడా చూడండి. చూడండి, చాలా ఎత్తైన గాలిగోపురం. ఈ ఆలయం ఓంకార నదీ తీరాన ఉన్నది. ప్రస్తుతానికి ఓంకార నదిని ఓగేరు వాగు అని పిలుస్తున్నారు. చూడండి, ఈ ఆలయ ప్రాంగణం, ఎత్తైన పచ్చటి చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, గుడి ఆవరణలోని మండపం, అలాగే ఎత్తైన గాలిగోపురం. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వెళ్దాము. చూడండి, ఇది ఎత్తైన గాలిగోపురం ద్వారం. కనిపించేదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం. పూర్వం శుకమహర్షి ఈశ్వరుని గురించి తపస్సు చేసి మోక్షాన్ని ప్రసాదించమని కోరగా స్వర్ణముఖీ నదీ తీరాన మోక్షాన్ని ప్రసాదిస్తానని వరమిచ్చెను. అలానే నీవు చేసిన తపస్సుకు గాను శివకేశవులకు భేదములు లేకుండా కలియుగంలో చక్ర పినాక ఆయుధాలను ధరించి వరద అభయములను అందిస్తూ వామ అంకమున లక్ష్మీదేవి సహితముగా యోగాసనారూఢనై భక్తులకు దర్శనమిస్తానని వరమిచ్చెను. శుకమహర్షి ఆశ్రయ ప్రాంతమైన ఈ ప్రదేశాన్ని సుఖపూరి అని, సుఖపురము అను పలు విధములుగా పిలువబడుచు కాలక్రమేణా పేర్లు మార్పు చెందుతూ ఇప్పుడు ఈ ప్రాంతాన్ని చిలకలూరిపేటగా పిలువబడుచున్నది. సుఖము అనగా చిలుక అని అర్థం. ఇచ్చట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సామాన్య శకం 1712వ సంవత్సరంలో నిర్మించబడినట్లు తెలియచున్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం చిలకలూరిపేట ప్రక్కన గల పసుమర్రు గ్రామంలో మహమ్మదీయుని ఇంట్లో కాకర పొద త్రవ్వుచుండగా స్వామివారి విగ్రహం దొరికినదట. అప్పటి ఈ ప్రాంత జమీందారులు అయిన శ్రీ రాజా మానూరి వారికి విగ్రహము విషయం గురించి తెలుపగా వారు ఈ విగ్రహాన్ని ప్రతిష్ట నిమిత్తమై చెంఘిజ్ ఖాన్ పేటకు తరలించుచుండగా ఓంకార నది ఒడ్డున గల కొమ్మరవల్లిపాడు రాగానే స్వామివారు అక్కడ నుండి ఆ రాత్రి జమీందారుకు కలలో స్వామివారు సాక్షాత్కరించి ఇచ్చటనే ప్రతిష్ఠించమని కోరగా దైవానుసారము ఇచ్చటనే దేవాలయము కట్టించి స్వస్తి శ్రీ శాలివాహన శకం 1634 సంవత్సరం, అలాగే సామాన్య శకం 1712వ సంవత్సరం, శ్రీ నందనామ సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్దశి గురువారము స్వాతి నక్షత్రము శ్రీ నృసింహ జయంతి పర్వదినమున అప్పటి జమీందారైన శ్రీ రాజా మానూరి వెంకట కృష్ణరాయణం బహదూర్ వారి ప్రతిష్ట గావింపబడినట్లు తెలియచున్నది. ఈ ఆలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్నది. సర్వసిద్ధులు చేకూర్చే మంత్రములు చూడండి, స్వామివారి మంత్రములు. అలాగే ఈ ఆలయంలో హనుమాన్ చాలీసా కూడా గ్రానైట్ రాయితో చెక్కి ఈ ఆలయం ప్రధాన ఆలయానికి అతికించారు. చూడండి హనుమాన్ చాలీసా. ఇది కనిపించేది స్వామివారి ఆలయ ముఖ మండపం చూడండి. అలాగే ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామివారి చిన్న ఆలయం కూడా ఉన్నది.
ఇచ్చట స్వామివారు.
క్షేత్ర పాలకుడుగా అలాగే భక్తుల పాలిట కొంగు బంగారంగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది కనిపించేది ఆలయ ప్రాంగణం. ఎత్తైన ధ్వజస్తంభం. స్వామివారికి పెద్ద ఎత్తున భూసంపద కూడా ఉన్నదని తెలియచున్నది. అలాగే ఈ దేవస్థానం నందు ఉగాది, శ్రీరామనవమి, తొలి ఏకాదశి, కృష్ణాష్టమి, దసరా నవరాత్రులు, సంక్రాంతి పండుగలు మరియు వైశాఖ మాసములో శ్రీ స్వామివారికి బ్రహ్మోత్సవములు, వైశాఖ పౌర్ణమి రోజున పెద్ద రథం తిరునాళ్ళు జరపబడుచున్నవని తెలియచున్నది.
అంతేగా.
అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకోండి. స్వామివారు దగదగ మెరిసిపోతూ ఉన్నారు.
పూజారి గారి మాటల్లో ఈ ఆలయం యొక్క చరిత్ర మనం ఇప్పుడు తెలుసుకుంటాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం పూషా సహస్రోజ్వలం చక్షం చక్రపినాకసా భయకరాం బిభ్రాణమత్కచ్చవిం చిత్రీభూతఫణీంద్రమిందుధవలం లక్ష్మీ నృసింహం భజే. నమస్తభాయి. భక్తులందరికీ కూడాను లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యాశీస్సులు అందాలని కోరుకుంటూ, ఈ గ్రామము కొమరవల్లిపాడు గ్రామము చిలకలూరిపేట పట్టణానికి ఆనుకునే ఉంటుంది, పట్టణంలో కలిసిపోయే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణం కొమరవల్లిపాడులో వేయించేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం చాలా విశేషమైనది, చాలా పురాతనమైనటువంటి ఆలయము. 4 శతాబ్దాల నాటి క్రితం నిర్మాణమైనటువంటి ఈ ఆలయము ఎంతో విశేషమైనది. ఏమిటయ్యా విశేషము అంటే, భాగవత సప్తమ స్కందంలో చెప్పబడినటువంటి మొట్టమొదటి, 7వ స్కందంలో చెప్పబడినటువంటి నారసింహ పురాణంలో చెప్పబడినటువంటి మొట్టమొదటి ధ్యాన శ్లోకం యొక్క తాత్పర్యాన్ని కనుక తీసుకుంటే ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి రూపము. ఆ స్వామివారు ఎంత విశేషంగా ఉంటారు అంటే, యోగాసనంలో ఉండి వామాంకంలో లక్ష్మీ అమ్మవారిని ఆసీనం చేసుకొని వరదభయ హస్తాలతోటి, చక్ర పినాక హస్తాలతోటి, సత్యము జ్ఞానము అనేటువంటి రెండు నేత్రాలతోటి భక్తుల్ని అనుగ్రహిస్తూ ఈశ్వరుడి యొక్క మనోనేత్రమైనటువంటి త్రినేత్రమైనటువంటి మనోనేత్రమైనటువంటి నేత్రంతో ఇక్కడ స్వామివారు కూడాను భక్తుల యొక్క రాగద్వేష అహంకారాలన్నింటినీ కూడా దహింపచేస్తూ ఇక్కడ భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. అటువంటి విశేషమైనటువంటి రూపము ఈ ఆలయంలో ఉన్నటువంటి నారసింహస్వామి వారి యొక్క రూపము. అయితే ఈ స్వామివారు ఇక్కడ ఆవిర్భవించడానికి గల ముఖ్య విశేషమైనటువంటి కారణం ఏమిటయ్యా అంటే, పూర్వము ఈ Palnadu జిల్లా ప్రాంతంలోనే చేజర్ల అనేటువంటి ఒక గ్రామం ఉన్నది. అక్కడ బలిచక్రవర్తి వారి యొక్క హృదయం నుంచి శివలింగం ఏర్పడి ఆ స్వామి యొక్క శివలింగం నుంచి అభిషేకం చేయబడినటువంటి తీర్థంతో ఓంకార నది ఉద్భవించింది అని చెప్పి మనకి ఋషులు మునులు చెప్తూ ఉంటారు. అటువంటి ఓంకార నదిని ఈ చిలకలూరిపేట నుంచి ఈ చుట్టుపక్కల అంతా కూడాను పరివాహంగా ప్రవహిస్తూ అది సముద్రంలో కలుస్తుంది. ఆ ప్రాంతమైనటువంటి చిలకలూరిపేట చుట్టుపక్కలంతా కూడాను అప్పటి కాలంలో శుకమహర్షి తన ఆశ్రమంగా ఏర్పరచుకొని ఈశ్వరుడు కోసం తపస్సు చేస్తున్నటువంటి సమయంలో ఆ స్వామివారు పరమేశ్వరుడు శుకమహర్షికి ఒక ఆజ్ఞనిచ్చాడంట. నీవు ఇక్కడి నుంచి స్వర్ణముఖి నదీ తీరంలో కనుక వెళ్ళి తపస్సు చేస్తే నేను నిన్ను అక్కడ అనుగ్రహిస్తాను అని చెప్పి ఆకాశవాణి రూపంలో స్వామివారు చెప్పారు అని చెప్పి ఇక్కడ పెద్దలు చెప్తూ ఉంటారు. అట్లా ఆ స్వామివారు మా ఆకాశవాణి రూపంలో వినబడినటువంటి మాటలకు గాను శుకమహర్షి తిరిగి ఈ విధంగా ప్రాధేయపడ్డాడు. స్వామి, నేను నీ అనుగ్రహం కొరకు ఇంతకాలము కూడా తపస్సు చేస్తున్నాను, దీనికి ఫలితం దక్కకుండా ఇదైపోతుందా స్వామి అని చెప్పి దీనంగా అడిగేసరికి అప్పుడు పరమేశ్వరుడు ఒక వరాన్ని ఇచ్చాడంట. నీవు ఆశ్రమ ప్రాంతంగా ఏర్పరచుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఈశ్వరుడికి విష్ణువుకి అభేదంగా, శివకేశవులకి అభేదంగా నేను ఇక్కడ ఉద్భవించి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాను, నీ తపస్సంపన్నం అంతా కూడాను వృధా పోదు అని చెప్పి స్వామి మళ్ళా చెప్పారట. ఆ ఆనందంతో ఆ శుకమహర్షి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి స్వర్ణముఖి నదీ తీర ప్రాంతంలో తపస్సు చేసి అక్కడే సాయుధ్యం పొందారు అని చెప్పేసి మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అలా ఈ స్వామివారు శుకమహర్షి యొక్క తపస్సంపన్నం వలన శివకేశవులకి అభేదంగా నరమృగ రూపంలో ఉన్నటువంటి నారసింహ అవతారం, లక్ష్మీ నరసింహ సహితంగా, లక్ష్మీదేవి సహితంగా నారసింహ అవతారంతో భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయం చాలా విశేషంగా ఉద్భవించింది. అది ఏమిటయ్యా అంటే ఈ స్వామివారు స్వయంభూ స్వామి, ఎవరు కూడాను ఈ విగ్రహాన్ని చెక్కినది కాదు. ప్రపంచంలోనే ఇటువంటి మూర్తి ఇంకెక్కడా కూడాను లేరు. అటువంటి విశేషమైనటువంటి మూర్తి. ఈ స్వామివారు ఈ పక్కనే ఉన్నటువంటి చిలకలూరిపేట పక్కనే ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పసుమర్రు అనేటువంటి ఒక గ్రామంలో ఒక మహమ్మదీయుని ఇంటి కాకర పొదలో స్వామివారు ఉన్నారు అని చెప్పి ఈ ఊరి జమీందారు వారికి స్వప్నంలో కనిపించి స్వామివారు నేను పలానా చోట ఉన్నాను, నన్ను వెలికి తీయండి అని చెప్పి చెప్పారట. అప్పుడు ఆ జమీందారు వారు తన పరివారంతో ఆ ప్రాంతానికి వెళ్ళి వెతికి తవ్వి తీయగా స్వామివారు కనిపించారు. అప్పుడు స్వామివారిని బండి మీద ఎక్కించుకొని ఈ ప్రాంతానికి వచ్చేసరికలాను బండి ఇరుసులు ఇరిగిపోయి బండి ఆగిపోయిందట. అందుకు గాను స్వామివారు ఎంతో ఆ జమీందారు వారు ఎంతో విచారంతో ఎలా దీన్ని ఇక్కడి నుంచి కదిలించాలి అని ఆలోచిస్తూ ఇక్కడే సేద తీరుతూ కునుకు వేశారట. ఆ కునుకు వేసిన సమయంలో స్వామివారు నన్ను ఇక్కడే ప్రతిష్ఠించండి అని చెప్పి చెప్పగానే ఈ స్వామివారిని ఇక్కడే ఆలయాన్ని కట్టి నిర్మాణం చేసి అందులో స్వామివారిని వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు నృసింహ జయంతి నాడే ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు అని చెప్పేసి పెద్దలు పురాణం ప్రకారం చెప్తూ ఉంటారు. అట్లాగే ఈ ఆలయాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ఈ స్వామివారికి సకల భోగాలన్నీ కూడా జరగాలి అని చెప్పేసి వాళ్ళే అందరికీ కూడా మాన్యం ఇచ్చి ఎంతో వైభవోపేతంగా ఈ ఆలయాన్ని నిర్మాణం చేసి స్వామివారికి జరిగే కైంకర్యాల్లో కూడా లోపం లేకుండా వాళ్ళు జరిపిస్తూ వచ్చారు. ఇది గత కొంతకాలంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోకి వెళ్ళి అక్కడి నుంచి కూడా వారి అనుసంధానంతో అన్ని కైంకర్యాలు స్వామివారికి యథావిధిగా జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే వైశాఖ పౌర్ణమికి స్వామివారికి పాంచానిక మహోత్సవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అందులో చాలా విశేషము. ఆ బ్రహ్మోత్సవ సమయంలో ఎవరైతే స్వామివారి యొక్క దర్శనానికి వస్తారో వారు చక్కటి వారి వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడమే కాకుండా పునర్జన్మ అనేది లేకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ పెద్దలు చెప్తూ ఉంటారు. అట్లాగే ఈ స్వామివారి ఆలయంలోకి ఎవరైతే భక్తులు శ్రద్ధాభక్తులతో స్వామివారిని కొలుస్తారో వారందరికీ కూడాను స్వామివారు తన అనుగ్రహాన్ని అందిస్తూ ఉండటమే కాకుండా వారి కోరికలను నెరవేర్చి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇది Komavallipadu చిలకలూరిపేట పట్టణంలో ఉన్నది. ప్రతి ఒక్కరూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోండి.